Welcome to Journalist T V. రాష్ట్రంలో పరిపాలన సక్రమంగా జరుగుతుందా అంటే తిన్నామా, పోయామా, జీతం వచ్చిందా, పడుకున్నామా అనే యావ తప్ప ప్రజలకు సేవ చేయాలి, ప్రజల ఆస్తులను కాపాడాలి, కోట్ల రూపాయల విలువైన భూములు అన్యాక్రాంతం కాకుండా మనం ఒక డేగ కన్ను వేయాలనే ఒక ఆలోచన ఏ కోశాన పరిపాలన దక్షతలు లేదని చెప్పవచ్చు. కేవలం ఐఏఎస్లు కాస్త ఐఆర్ఎస్ అంటూ ఊడిగం చేస్తున్నారనే అపవాదు ఇప్పటికే మూటగట్టుకున్నారు. ఇక భవిష్యత్తులో కూడా అంతకు మించి అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్లకు ఊడిగం చేసే పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. తాజాగా ఖమ్మం పట్టణంలో జరుగుతున్న కొన్ని పరిణామాల మీద Journalist టీవీ అలుపెరగని పోరాటం చేస్తుంది. కొన్ని అంశాలని ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటుగా అధికారులు ఏమి చేయాలి, ఎలా చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందనేది పాత బస్టాండ్ సమీపంలో పలు అంశాలను కూడా అధికారుల దృష్టి తీసుకెళ్ళాం. కానీ ఎక్కడ వేసినాక గొంగళన్న చందంగా అలానే ఉంది. లేదా మీరు ఏమి చెప్పినా మా విధానం ఇదే, మాకెందుకులే అనే ఒక విపరీత ధోరణి అధికారులను నెలకొంది. ఎందుకంటే ఖమ్మం పాత బస్టాండ్ ప్రాంతంలో పద్మవ్యూహం లేకున్న ట్రాఫిక్ సమస్యకు కొన్ని పరిష్కార మార్గాలు Journalist టీవీ చూపించింది. ఎలా జరిగితే ఎంతవరకు ట్రాఫిక్ నియంత్రించే అవకాశం ఉందో కులంకషంగా విజువలైజేషన్ తోటి చాలా పక్కాగా క్లారిటీగా అధికారం ముందు తీసుకొచ్చింది. కానీ అధికారులు మన్ను తిన్న పాము లెక్క గత వారం నుంచి కూడా ఆ పాత బస్టాండ్ ప్రాంతంలో పద్మవ్యూహంలా ప్రజలు పడుతున్న బాధలు, కష్టాల్ని చూసి తరించిపోతున్నారు తప్ప వాళ్ళ కష్టాలను ఏమాత్రం కూడా పరిష్కరించే దిశగా అడుగులు వేయడం అనేది వాస్తవాంశం. తాజాగా మరొక అంశం మీద మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాము. వాస్తవంగా వెనక నుంచి ఏనుగు పోయినా పర్లేదు, ముందు నుంచి దోమ కూడా పోదని సామెతకు తగ్గట్టుగానే కొంతమంది అధికారుల దాష్టికం, నిర్లక్ష్యం, కోట్ల రూపాయల విలువైన భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. ఒక్కసారి మనం కనుక చూస్తే ఇది వినోద్ థియేటర్ ప్రాంతం. వాస్తవంగా వినోద్ థియేటర్ అంటే ఒకప్పుడు గత దశాబ్దాల నుంచి కూడా చాలా ప్రధానమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో వేలాది మంది నిత్యం వ్యాపార అవసరాల కోసం కావచ్చు, లేదా సినిమా సంబంధించిన అంశాలు కావచ్చు, ఇతరత్ర మొత్తం మీద మయూరి సెంటర్ అంటే చాలా కీలకమైన ప్రాంతంగా ఒక ప్రాశస్త్యం పొందిన ప్రాంతం అని చెప్పవచ్చు. అయితే ఏదైతే వినోద్ థియేటర్ ప్రాంతంలో ట్రాఫిక్ నియంత్రణ విషయంలో ఏమాత్రం పట్టింపు లేని విధంగా అటు కార్పొరేషన్ అధికారులు, ఇటు పోలీసు శాఖ రెండు కూడా తమకేమీ పట్టవు, ఉన్న రోడ్లనే ఇరుకు రోడ్లలోనే ఇరుక్కుపోయి సావండి అంటూ ప్రజలకు కష్టాల కడలు తెచ్చిపెడుతున్నారు. తాజాగా వినోద్ థియేటర్ దగ్గర మనం ఒకసారి చూస్తే దశాబ్దాల నుంచి కూడా ఈ వినోద్ థియేటర్ ప్రాంతం ఏమాత్రం కూడా వైడెన్ చేయలేదు, అది వాస్తవం. ఈ పక్కన కూడా ఏమాత్రం వైడెన్ చేయకుండా కేవలం ఒక నాలుగు అడుగుల రోడ్డు ఉంది. ఈ రోడ్లోనే ఆటోలు ఆగుతాయి, దీంట్లోనే మూత్ర విసర్జన కొనసాగుతాయి, దీంట్లో నుంచే నడిచి వెళ్లాల్సిన పరిస్థితి. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఖమ్మం నడిబొడ్డున ఉన్న దౌర్భాగ్యమైన పరిస్థితి. అంటే పాలకులు పట్టించుకోరు, అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడరు. యథారాజా తథా ప్రజ అన్న సందంగానే ప్రజలు తమ కష్టాలు ఎన్నిసార్లు మొత్తుకున్నా ఏమాత్రం కూడా మార్పు చేర్పు లేవనేది వాస్తవం. ఒకసారి మనం చూస్తే కనుక ఇది ఈ రోడ్డు అంటే ఇది ఎట్లానూ రైల్వే ఓవర్ బ్రిడ్జి కాబట్టి ఇక్కడ ఎక్స్టెన్షన్ సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు అడుగులు దీ కేవలం వినోద్ థియేటర్ వరకు మాత్రమే వెడల్పు చేయలేదు, కానీ థియేటర్ వెనక నుంచి మొత్తం వెడల్పుగానే ఉంది. కానీ ఘనత వహించిన కార్పొరేషన్ అధికారులు ఎందుకో ఈ వినోద్ థియేటర్ వైపు కన్నెత్తి చూడలేదు. ఇది ఒక అంశం. కానీ ఏదైతే వినోద్ థియేటర్ ఎదురుగా నేను చెప్పబోతున్నానో దీని ఎదురుగానే ఒక ఆరు అడుగుల కార్పొరేషన్ డ్రైనేజీ దశాబ్దాల క్రితం నిర్మించారు. ఏదైతే పాత బస్టాండ్ నుంచి కావచ్చు, పైనుంచి వచ్చే వరదల నుంచి నుంచి కూడా పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థకు ఒక రూపకల్పన చేశారు. డ్రైనేజీ వ్యవస్థ అంటే ఆ డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ మనం కనుక చూస్తే ఈ పక్క నుంచి డ్రైనేజీ వ్యవస్థ పాత బస్టాండ్ వరకు కొనసాగుతుంది. పాత బస్టాండ్ దగ్గర ఒకసారి మనం వాస్తవాంశాలు పరిశీలిస్తే ఇది పాత బస్టాండు. ఇది మనం ఒకసారి కనుక ఇది చూసి ఈ మొత్తం ఇది మొత్తం కూడా ఆరు అడుగుల డ్రైనేజీ. ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో పరిశీలిస్తే కార్పొరేషన్ అధికారులు కానీ, ఇంజనీరింగ్ అధికారులకు కానీ, లేదా ప్రస్తుతం ఉన్న పాలకులకు అసలు ఈ డ్రైనేజీ ఖమ్మం కార్పొరేషన్ దా కాదా, అసలు తెలుసా తెలవదా, అంటే నిజంగానే డ్రైనేజీ ఉందా అని ఆశ్చర్యపోయే పరిస్థితి. వాస్తవంగా ఈ డ్రైనేజీ ఇది పోలీస్ క్వార్టర్స్ ఏదైతే ఉందో పోలీస్ క్వార్టర్ కాంపౌండ్ వాళ్ళు, ఈ కాంపౌండ్ వాళ్ళ నుంచి ఇక్కడ దాకా ఆరు అడుగుల డ్రైనేజీ దశాబ్దాల క్రితం ఏదైతే చిర్రావూరి గారు కావచ్చు, గతంలో రాపర్తి రంగారావు మున్సిపల్ చైర్మన్గా ఉన్న ప్రాంతం నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఈ ఆరు అడుగుల డ్రైనేజీ పూర్తిగా నిర్మాణం పూర్తి అయిపోయింది. కానీ ఘనత వహించిన అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ఆరు అడుగుల డ్రైనేజీ కాస్త పూర్తిగా భారీ భవ బహుళ అంతస్తుల భవనాలకు వెనక కబ్జాకు గురైపోయింది. అంటే పూర్తి స్థాయిలో అంటే ఒక ఎనిమిది వందల మీటర్ల పొడవైన మార్గం ఇది, ఆరు అడుగులు వెడల్పు అంటే మొత్తం మీద ఒక పది కోట్ల రూపాయల విలువైన మున్సిపాలిటీ రోడ్డు డ్రైనేజీని ఆక్యుపై చేశారు ఘనత వహించిన భారీ బహుళ అంతస్తుల భవనాల నిర్మాణం. ఒకసారి మనం చూస్తే ఇది బహుళ అంతస్తుల ఇది ఇది దీని పక్కన ఏదైతే ఉందో పాత బస్ స్టాండ్కి ఆనుకొని ఉన్న భారీ భవనాలు. ఇది పోలీస్ క్వార్టర్స్ కాంపౌండ్ వాల్. అంటే ఈ కాంపౌండ్ వాల్ నుంచి ఈ భవనానికి ఆరు అడుగుల వెడల్పుతోటి డ్రైనేజ్ నిర్మించి ఉన్నది. ఈ ఆరు అడుగుల డ్రైనేజీ కాస్త ఒక్కసారి బహుళ అంతస్తు మనం చూస్తే, ఒక్కసారి దాన్ని వెనక్కి పోయి చూస్తే ఈ భవనం డ్రైనేజీ మీద కట్టేశారు, ఈ భవనం డ్రైనేజీ మీద కట్టేశారు. అంటే పది కోట్ల రూపాయల విలువైన మున్సిపల్ కార్పొరేషన్ ఆస్తి అన్యాక్రాంతమైపోయింది. అయినా ఎవరూ పట్టించుకోవడం లేదు. Journalist Tv అంశాన్ని ఎందుకు వెలుగులో తీసుకొస్తుందంటే, పాత బస్టాండ్ ప్రాంతానికి వినోద్ థియేటర్ దగ్గర నుంచి రావాలంటే ఆ గజిబిజి రైల్వే స్టేషన్ రోడ్లోంచే రావాలి, లేదా వినోద్ థియేటర్ దగ్గర ఉన్న లో బ్రిడ్జి కింది నుంచి చుట్టూ తిరిగి మళ్ళీ పాత బస్టాండ్ ముందు కమలా మెడికల్ దగ్గరికి రావాలి. అంటే ముక్కెక్కడ అంటే చుట్టూ తిప్పినట్టుగానే పాత బస్టాండ్కి వెళ్ళాలంటే ఈ ఆరు అడుగుల డ్రైనేజీ రోడ్డు కనుక పూర్తి స్థాయిలలో చప్టా లెక్క కట్టి టూ వీలర్స్కి ఆటోలకు కనుక పూర్తి స్థాయిలో పర్మనెంట్గా రోడ్డు ఏర్పాటు చేస్తే వినోద్ థియేటర్ నుంచి వచ్చే ట్రాఫిక్ పూర్తిగా పాత బస్టాండ్ వైపు రావడానికి అవకాశం ఉంది. అంటే ఈ చుట్టూ తిరిగి రావడము, ట్రాఫిక్ జంక్షన్లో డిస్టర్బ్ కావటము, లేదా వన్ వే ట్రాఫిక్ ఏదైతే మనం ఒకసారి చూస్తున్నామో, ఇది ఒకసారి చూస్తే ఇది వినోద్ థియేటర్ దగ్గర నుంచి వచ్చే రోడ్డు. ఈ రోడ్డు దగ్గర నుంచి చూస్తారు ఆపోజిట్ రోడ్లో ఆపోజిట్ రోడ్లలో వే వాస్తవం వన్ వే. ఇది వన్ వేని ధిక్కరించి వినోద్ థియేటర్ దగ్గర నుంచి ఈ టూ వీలర్స్లో రావటం, ఇష్టానుసారంగా ఇది కావటం, ఇదంతా మనం చూసినాం. ఒకసారి కనుక చూస్తే ఇది ఇష్ట ఇష్టానుసారంగా వచ్చే పరిస్థితి. ఇగో ఈ ఈ ట్రాఫిక్ మొత్తం ఎక్కడికక్కడికి ఈ పార్కింగ్ పెట్టడం, వెహికల్ ఆపోజిట్ రావడం, ఇదంతా గందరగోళమైన పరిస్థితి. అంటే ఈ వాహనాలు తిరిగి ఇటు రావాలనే బదులు ఇదే కనుక వినోద్ థియేటర్ ఎదురు నుంచి పాత బస్ స్టాండ్ వైపు కనుక ఆరు అడుగుల డ్రైనేజీ చప్టా కనుక పర్మనెంట్ స్ట్రక్చర్ కనుక వేస్తే వినోద్ థియేటర్ నుంచి పాత బస్ స్టాండ్ వైపు రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఇదే పాత బస్ స్టాండ్ నుంచి వినోద్ థియేటర్ వైపు వెళ్ళడానికి కూడా ఆరు అడుగుల రోడ్డు బ్రహ్మాండంగా వినియోగం తీసుకోవాల్సిన అవసరం అవుతుంది. అయితే అనధికారుల వైఫల్యం వల్ల ఒకసారి మనం చూస్తే కనుక ఈ భారీ భవనాలు, ఇది మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన రోడ్డు, ఇది ఇది పోలీస్ క్వార్టర్స్ కాంపౌండ్ వాళ్ళు, ఈ కాంపౌండ్ వాళ్ళు మధ్య ఇది ఆనుకొని మొత్తం కబ్జా గురయ్యారు. మొత్తం ఎక్కడికక్కడ కబ్జా గురైపోయింది. వాళ్ళ బాబు ఆస్తి అన్నట్టుగా ఎక్కడికక్కడ మెట్లు కట్టి మొత్తం ఆరు అడుగుల డ్రైనేజీని రెండు అడుగులు తీసుకొచ్చారు. అంటే మయూరి సెంటర్లో నిత్యం వర్షం వస్తే వరదల ప్రభావం ఇగో ఇటువంటి ఆక్రమ నిర్మాణాల ద్వారా ఆక్రమించుకోవడం వల్ల డ్రైనేజీ చాలా చిన్నగా కావటం వల్ల పూర్తిగా మురుగునీరంతా రోడ్ల మీద ప్రవహించి వర్షం వస్తే చాలు మయూరి సెంటరు పూర్తిగా రెండు నుంచి మూడు అడుగుల వరద ప్రవాహంతో మురుగునీరుతోటి గందరగోళమైన పరిస్థితి నెలకొంది. అంటే సంజీవ్ రెడ్డి భవన్ ఏదైతే కాంగ్రెస్ భవన్ నుంచి మొదలుకొని మయూరి సెంటర్ వరకు ఆ మధ్య మొత్తం మీద ఈ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏదైతే ఆక్రమణకు గురైన భూములు ఉన్నాయో, ఏదైతే డ్రైనేజ్ ఉందో ఆరు అడుగుల డ్రైను పూర్తిగా మున్సిపల్ రికార్డ్స్ ఓపెన్ చేస్తే పాత బస్టాండ్ దగ్గర నుంచి వినోద్ థియేటర్ వరకు ఆరు అడుగుల రోడ్డు, గతంలో రహదారి సౌకర్యం లేకుండే ఇది వాకర్స్ పోతుండే, దాంతోపాటు టూ వీలర్స్ పోతుండే, అటువంటిది రాను రాను ఆక్యుపై చేసి ఆక్యుపై చేసి ప్రస్తుతానికి రెండు అడుగులకు వచ్చేసింది. అంటే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఖమ్మం కార్పొరేషన్ నెలకొంది. ఐఏఎస్ అధికారులు, ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు ఐఏఎస్ అధికారులు, ఘనత వహించిన ఐఏఎస్ అధికారులు కలెక్టర్ దగ్గర నుంచి మొదలుకొని మున్సిపల్ కార్పొరేషను దాకా మొత్తం ఐఏఎస్లే. మరి ఐఏఎస్లోకి ఎందుకు ఇంత బాహాటంగా ఆక్యుపై చేసి ఆరు అడుగుల వెడల్పైన డ్రైనేజ్ మొత్తం ఆక్యుపై చేయడం వలన సుమారు పది కోట్ల రూపాయల విలువైన కార్పొరేషన్ స్థలం అన్యాక్రాంతం అయిపోయింది. డ్రైనేజీని కొంచెం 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 మూసుకుంటూ వచ్చి ప్రస్తుతానికి ఇప్పుడు లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఇది మా బాబాస్ అన్నట్టుగా బహుళంతస్తుల భవనాలు నిర్మించిన వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ ఆరు అడుగుల డ్రైనేజీని చప్టా వేసి పూర్తిగా రహదారి సౌకర్యం ఏర్పాటు చేసి వినియోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తానని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.